కేంద్రంలో బీజేపీని గద్దె దించితేనే దేశానికి మేలు జరుగుతుందన్నారు ఓదెల మండల సిపిఐ కార్యదర్శి కామ్రేడ్ కోడం స్వామి. ఓదెలలో మీడియాతో మాట్లాడిన ఆయన రాష్ట్రంలో సిపిఐ మరియు కాంగ్రెస్ పొత్తులో భాగంగా పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించేందుకు సిపిఐ కృషి చేస్తుందన్నారు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే పేదలకు సరైన న్యాయం జరుగుతుందని, గత 10 సంవత్సరాలుగా బీజేపీ అధికారంలో ఉండి పేదలకు చేసిందేమీ లేదన్నారు. బీజేపీ ప్రభుత్వం అదానీ, అంబానీ లాంటి వారికి కొమ్ము కాస్తుందని, పేదలకు న్యాయం జరగాలంటే కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావాలన్నారు.
రేపు దేశవ్యాప్తంగా 138వ మేడే ఉత్సవాలు దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అందులో కార్మికులు కానీ, కర్షకులు, హమాలి కార్మికులు, వివిధ పనిచేసే కార్మికులు, ఆటో కానీ, ఇంకా ఇతరత్ర గ్రామ పంచాయతీ కార్మికులు, కార్మిక హమాలి సోదరులు, ఇతరత్ర సోదరులు కూడా రేపు దేశవ్యాప్తంగా మేడే ఉత్సవాలు జరుపుకోవాలని, వాడవాడకు గల్లి గల్లికి రేపు ఎర్రజెండా ఎగరాలని ఈ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం. 138వ మేడే ఉత్సవాలను విజయవంతం చేయవలసిందిగా నేను హమాలి సోదరులను కోరుతా ఉన్నాం.